Konaseema Tirumala Vadapalli Venkateswara స్వామివారి 13వ వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా 7వ రోజు అయిన గురువారం స్వామివారి రాజాదిరాజ అలంకరణలో గజవాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. బ్రహ్మశ్రీ కండవల్లి రాజేశ్వర వరప్రసాదాచార్యుల నేతృత్వంలో అర్చకులు, వేద పండితులు స్వస్తి వచనము, ప్రధాన హోమములు, దిగ్దేవతా బలిహరణ, నీరాజన మంత్రపుష్పములు వైభవోపేతంగా జరిపారు. అశేష భక్తజనం నడుమ అంగరంగ వైభవంగా వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో ఆలయ పరిసరాలు గోవింద నామస్మరణతో మారుమ్రోగాయి. రాజాదిరాజ అలంకరణలో స్వామివారు గజవాహనంపై మాడ వీధుల్లో విహరించారు. భక్తులకు నయనానందకరంగా శ్రీదేవి భూదేవి సమేతంగా దర్శనమిచ్చారు. డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్యచక్రధరరావు, కనకదుర్గ దంపతులు, చైర్మన్ ముదునూరి వెంకటరాజు, శ్రావణి దంపతులు గజవాహన సేవలో పాల్గొన్నారు. అనంతరం భక్తులకు ప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో Mudunuri Rambhadraraju, Epuganti Venkatesh, superintendent Pulavarthi Rambabu, Rapaka Srinivas, senior assistant Kumar, temple inspector Y Srinivas, Nandeeswarudu Varma, దేవస్థానం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి క్షేత్రం 7 వారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. 13వ వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ యొక్క స్వామివారి యొక్క సన్నిధానంలో ఈ రోజు కార్యక్రమాలు విశ్వక్సేన ఆరాధన, స్వస్తి పుణ్యాహ వాచనము, సప్తకలశారాధన, ఉత్సవానంతరం దపన తిరుమంజన సేవ, తదనంతరం తిరుప్పావడ సేవ, తదనంతరం స్వామివారికి లక్ష తులసి పూజ, లక్ష తులసి పూజ అనంతరం తిరుప్పావడ సేవ, అనంతరం స్వామివారికి నీరాజన మంత్ర పుష్పాలతోటి ఈ రోజు తోటి పరిసమాప్తమవుతాయి. సాయంకాలం స్వామివారికి ప్రధాన హోమాలతోటి దిగ్దేవతా బలిహరణ, స్వామివారికి వాహనం ఏంటిది గజవాహనం మీద రాజాదిరాజ అలంకరణతోటి గజవాహనం మీద స్వామివారి ఊరేగము గ్రామోత్సవం ఉత్సవం జరపబడుతుంది. నీరాజన మంత్ర పుష్పాలతోటి పరిసమాప్తమవుతాయి. ఓం నమో వెంకటేశాయ.
సహస్రమూర్తడుగు వెంకటరమణ తండ్రి, ఆనంద నిలయముపై వెంకటరమణ, భక్తజనులను రాగపు వెంకటరమణ తండ్రి, స్తోత్రాల నాలించెడి తిరుమల రమణ, అనంత పద్మనాభ వెంకటరమణ తండ్రి, అఖండ తేజముతో తిరుమల రమణ, అశేష భక్తులతో వెంకటరమణ తండ్రి, విశేష పూజలతో వెంకటరమణ.
వెంకటరమణ తండ్రి వెంకటరమణ, తిరుమల తిరుపతి రమణ, సంకటహరణ చరణ, భక్తులను బ్రోచేటి తిరుమల రమణ.
సిద్ధి బుద్ధులనిచ్చెడి వెంకటరమణ తండ్రి శేషాద్రిశేఖరుడే తిరుమల రమణ. అనాదినాథుడవే వెంకటరమణ తండ్రి పుండరీకాక్షుడవే తిరుమల రమణ. వర వెంకటాద్రీశ వెంకటరమణ తండ్రి వామనవతారముతో తిరుమల రమణ. కోటి విద్యలనిచ్చడి స్వామి వీరా శ్రీరమణ కోదండపాణివయ వెంకటరమణ.
వెంకటరమణ తండ్రి వెంకటరమణ తిరుమల తిరుపతి రమణ సంకటహరణ చరణ భక్తులను బ్రోచేటి తిరుమల రమణ.
వెంకటరమణ తండ్రి వెంకటరమణ తిరుమల తిరుపతి రమణ సంకటహరణ చరణ భక్తులను బ్రోచేటి తిరుమల రమణ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
వెంకటరమణ తండ్రి వెంకటరమణ తిరుమల తిరుపతి రమణ సంకటహరణ చరణ భక్తులను బ్రోచేటి తిరుమల రమణ.
వెంకటరమణ తండ్రి వెంకటరమణ తిరుమల తిరుపతి రమణ సంకటహరణ చరణ భక్తులను బ్రోచేటి తిరుమల రమణ.
తెలవారుజాముల్లో వెంకటరమణ తండ్రి సుప్రభాతము చేసెను సురులే రమణ. పంచామృతములతో వెంకటరమణ తండ్రి నిత్యాభిషేకములే నిత్యము రమణ. వజ్రమకుటంబుతోను వెంకటరమణ తండ్రి శంకు చక్రధారుడవే తిరుమల రమణ. మూడు నామాలతోను వెంకటరమణ తండ్రి ముల్లోకములు ఏలడి మూర్తి విరమణ.
వెంకటరమణ తండ్రి వెంకటరమణ తిరుమల తిరుపతి రమణ సంకటహరణ చరణ భక్తులను బ్రోచేటి తిరుమల రమణ.
సగినల మంచపు జాజర, జగడపు చనవుల జాజర, సగినల మంచపు జాజర, జగడపు చనవుల జాజర, సగినల మంచపు జాజర, జగడపు చనవుల జాజర. ముడిచిన బరువున మల్లపు సరసపు మురిపెమున, మల్లలు తురుముల ముడిచిన బరువున మల్లపు సరసపు మురిపెమున, చల్లన పుప్పొడి జారగపతిపై చల్లేరతివలు జాజర, చల్లన పుప్పొడి జారగపతిపై చల్లేరతివలు జాజర, జగడపు చనవుల జాజర, సగినల మంచపు జాజర, జగడపు చనవుల జాజర. హారపు కుచముల పై పై కడు సింగారం నెరపిడి గంధపొడి, హారపు కుచముల పై పై కడు సింగారం నెరపిడి గంధపొడి, చేరువ పతిపై చెంతగా పడకును సారెకు సలి వెలుగే నీ పెదవుల తెరువారి నగవే పాప విమోచన ఓ పాండురంగా.
రంగా పాప విమోచన ఓ పాండురంగ ప్రభో పాండురంగ విభో పాండురంగ జయ పాండురంగ ప్రభో విఠల జగదాధార జయ విఠల పాండురంగ విఠల పండరినాథ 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 విఠల.